హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో పదవ తేదీ బుధవారం తిథి నాడు కుంభరాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, ఎటువంటి ఫలితాలు ఈ రోజున మీరు పొందుకోబోతున్నారో, భగవంతుని అనుగ్రహం ఈ రోజునైనా మీ మీద ఉండబోతుందా, రాబోయే ఫలితాలు శుభ ఫలితాలా అశుభ ఫలితాలా లాభసాటిగా ఉండబోతున్నాయా, ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతామో, ఇప్పటికైనా సరే ఆర్థిక వృద్ధి కలగబోతుందా, అసలు మాకు ఎలా జరగబోతుంది, ఎలా ఉండబోతుంది, ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలు మీ మదిని కుదిపేస్తూ ఉంటాయి. కానీ ఈ రోజున అసలు కుంభరాశి వారి జాతకులకు ఏం జరగబోతుందో తెలిస్తే గనక ఖచ్చితంగా షాక్ అయిపోతారు. అలాంటి పరిణామం, కీలక పరిణామం ఈ రోజున జరగబోతుంది. ఒక స్త్రీ పగబట్టి ఈ రోజున ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులకు మిమ్మల్ని గురి చేయాలని చూస్తుంది. ఖచ్చితంగా ఆ స్త్రీ చేసే ప్రయత్నాలు విని అవాక్కైపోతారు. అలా జరుగుతుంది. ఇలా ఈ రోజున పరిస్థితులు మీ మీద పగబట్టబోతున్నాయి. ఆ స్త్రీ మరెవరో కాదో, ఎవరో తెలుసుకోవాలనుకుంటే వీడియోని పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి, వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number nine four nine four eight zero two seven nine eight.
కుంభరాశి రాశి చక్రంలో ఇది పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. కుంభరాశి వారి జాతకులు ఈ రోజున మీరు నమ్మినా నమ్మకపోయినా మీ యొక్క జీవితాన్ని సర్వనాశనం చేయాలని ప్రయత్నించేది వీరే. మీ సంతోషాన్ని దూరం చేసి మిమ్మల్ని ఏడిపించాలి అనుకునేవారు కూడా వీరే. వాళ్ళ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ రోజున జాతక రాశి ఫలం గురించి చూసుకున్నట్లయితే గనక జ్యోతిష్యులు ఏమి చెబుతున్నారంటే, కుంభరాశి వారి జాతకులకు మీ యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్న ఆ స్త్రీ మూర్తి ఎవరో మీరు గ్రహించలేకపోతారో. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందన అంతా అయిపోయిన తర్వాతనే మీకు విషయం అవగతమవుతుంది. అసలు ఎందుకు ఆమె అలా చేసిందో మీకు అస్సలు అర్థం కాదు. మీరు తెలుసో తెలియకో చేసినటువంటి తప్పులే ఈ రోజున మిమ్మల్ని వెంటాడబోతున్నాయి. అది కూడా ఒక స్త్రీ మూర్తి రూపంలో. వారు మిమ్మల్ని ఎంతగా ద్వేషిస్తున్నారో ఈ రోజున మీకు అర్థమవుతుంది. ఒక స్త్రీకి అన్యాయం చేశారు తులారాశి జాతకులు. అయితే ఆమె పగబట్టి ఈ రోజున పగ తీర్చుకోబోతుంది. ఇది అంతా భగవంతుని సంకల్పము. ఎందుకంటే గనక పాప పుణ్యాలు బేరీజు వేసుకుని మనకి ఫలితాలు అనేవి ఉంటాయి. పాపానికి పాప ఫలితము, పుణ్యానికి పుణ్య ఫలితము ఉంటుంది. అయితే శని భగవానుడు న్యాయకర్త. మీరు చేసే పాప పుణ్యాలను బేరీజు వేసుకునే ఫలితాలు ఇస్తాడు. ఈ రోజున శని భగవానుని యొక్క రంగ ప్రవేశంతో మీకు పాపానికి తగ్గ ఫలితాలు అనేవి కలగబోతున్నాయి. ఖచ్చితంగా ఇలాగే జరిగి తీరుతుంది. ఒక స్త్రీ జీవితంలో మీ వల్ల జరిగినటువంటి అన్యాయానికి ఈ రోజున ప్రతిఫలితం అయితే కలగబోతూ ఉన్నది. ఆ స్త్రీ మిమ్మల్ని చాలా వరకు కూడాను ఇబ్బందుల పాలు చేయబోతూ ఉన్నది. ఆ స్త్రీ మూర్తి మరెవరో కాదండి, ఉద్యోగ జీవితంలో ఉన్న తులారాశి జాతకులకు మీ యొక్క సహోద్యోగి కావచ్చు, లేదా మీ పై అధికారి కూడా కావచ్చును. వారు ఏమిటంటే గనక మీరు వారిని ఏదైనా మాట తోలనాడడం, లేకపోతే గనక వారి గురించి చెడుగా ఎదుటి వారికి చెప్పడం జరిగిపోయి ఉండవచ్చును. దానికి ప్రతిఫలంగా ఈ రోజున వారికి అవకాశం వస్తుంది. కావున మీ యొక్క పై అధికారి కానీ సహోద్యోగి కానీ, సహోద్యోగి అయితే గనక లేనిపోని అభాండాలు ఈ రోజున మీ మీద వేసి పై అధికారులకు మీ గురించి ఫిర్యాదు చేస్తారు. ఒక లెటర్ రూపంలో మీ గురించి చాలా వరకు కూడాను పలు కీలక సమాచారాలను తెలియజేస్తూ పై అధికారికి మెయిల్ రూపంలో కానీ ఫోన్ రూపంలో కానీ మీ మీద కంప్లైంట్ చేసే అవకాశం ఉంది. ఇక పై అధికారి అయితే గనక ఈ రోజున మిమ్మల్ని ఉద్యోగం నుంచి తీసివేయడానికి శతవిధాల ప్రయత్నాలు చేసి మిమ్మల్ని ఉద్యోగం నుంచి తీసివేస్తుంది కూడాను. ఈ రోజు చాలా అప్రమత్తంగా ఉండండి. మీరు ఏదైనా తప్పిదాలు ఎవరి పట్ల అయినా చేసి ఉన్నట్లయితే గనక ఈ రోజున వారి వద్దకు వెళ్లి పశ్చాత్తాపపడండి. మీ యొక్క తప్పును ఒప్పుకునే ప్రయత్నం చేయండి. కొంతవరకు సమస్యను మీరు కొంతవరకు సమస్యను తగ్గుముఖం పట్టించిన వారు అవుతారు. లేకపోతే గనక అహంకారానికి పోతే గనక ఉన్న ఉద్యోగం ఈ రోజున పోయే అవకాశాలు కూడా కనిపిస్తుంది. అంతా చేజారిపోతుంది. ఉద్యోగం పోవడం అంటే మామూలు విషయం కాదు కదండి. ఉద్యోగ జీవితంలో మీరు ఏదైనా తప్పిదాలు చేస్తే ఈ రోజున ఒప్పుకోవాల్సిందే అంటూ జ్యోతిష పండితులు చెప్తున్నారు. అందులోన ఒక స్త్రీ మూర్తి విషయంలో మీరు చేసినటువంటి తప్పిదం ఈ రోజున అసలు క్షమించరాని నేరంగా ఎదుటి వారికి కనిపిస్తుంది. సమాజంలో చాలా వరకు కూడా మీకు ఉన్నటువంటి గౌరవ మర్యాదలు తుడిచిపెట్టుకుని పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మానసికంగా మీకు ఎంతో అశాంతి చెలరేగుతుంది. కావున ఆడవారి విషయంలో జాగ్రత్త వహించండి. మూడవ వ్యక్తి ఉన్నప్పుడు ఇద్దరు కలిసి మాట్లాడుకుంటున్నప్పుడు మూడవ వ్యక్తి ప్రమేయాన్ని ఎప్పుడూ తీసుకురావద్దు. ఒకవేళ మీరు అన్నా అనకపోయినా కూడాను ఎదుటివారు మీ మీద ఈ రోజున నిందలు వేసే అవకాశం కూడా కనిపిస్తుంది. కావున మీరు ఏమిటంటే గనక ఇద్దరు కూర్చొని మాట్లాడేటప్పుడు మీ యొక్క ప్రమేయాన్ని తగ్గించండి. ఈ రోజు సాధ్యమైనంత వరకు కూడాను చిట్చాట్లకు బాతాకానీలకు దూరంగా ఉండడం ఉత్తమం. లేకపోతే గనక ఎదుటివారు చేసిన తప్పు కూడా ఈ రోజున మీ మీద ఒప్పించే ప్రయత్నం చేస్తారు. మీరే చేశారు అన్నట్లుగా ఈ రోజున ఒక కట్టు కథను అల్లే ప్రయత్నం చేస్తారు. ఆ కట్టు కథని అందరూ కూడా నమ్ముతారు. తులారాశి జాతకులు ఈ రోజున మీరు తప్పు చేసినా చేయకపోయినా పరిస్థితులు అయితే మీకు అనుకూలంగా అస్సలు ఉండవండి. మీ మీద ఎంతో పగబట్టిన పరీక్ష కాలంగా ఈ రోజున చెప్పడం జరుగుతుంది. ఒక స్త్రీ మూర్తి మిమ్మల్ని ఎంతగానో వేధించబోతుంది. మీరు చేసినటువంటి పాపం కావచ్చు, లేదా మీ మీద పడినటువంటి నింద కూడా కావచ్చును. వారు మీ యొక్క జీవితాన్ని మట్టు పెట్టే ప్రయత్నాలు ఎన్నో చేస్తారు. ఎవరికైనా కోపం వస్తే గనక వీపు మీద కొట్టాలి. కానీ ఈ స్త్రీ మూర్తి ఈ రోజున మిమ్మల్ని వీపు మీద కాకుండా పొట్ట మీద కొట్టబోతుంది. మీ యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి మీ లక్ష్యాన్ని కూడా మిమ్మల్ని చేరుకోనివ్వకుండా అడ్డుపడుతుంది. ఎన్నో రకాల విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. కావున ఈ రోజు తస్మాత్ జాగ్రత్త. ఎవరి విషయంలో కూడా ఏ మాటను ఈ రోజున తూలనాడవద్దు. కీలక నిర్ణయాలు ఈ రోజున అస్సలు తీసుకోవద్దు. ఎవరితో కూడా బయటికి వెళ్లే ప్రయత్నం చేయొద్దు. సహోద్యోగులతో కానీ, సన్నిహితులతో కానీ, బంధుమిత్రులతో కానీ మాట మంతి పెట్టే ప్రయత్నం కూడా చేయొద్దు. మీ పని ఏంటో మీరు చూసుకోండి. మీ యొక్క జీవితంలో ఈ రోజున చాలా శిక్షా సమయంగా చెప్పడం జరుగుతుంది. గ్రహస్థితి అస్సలు అనుకూలంగా లేదు. కావున తస్మాత్ జాగ్రత్త. ఎంత జాగ్రత్త అంటే మిమ్మల్ని మీరే చూసుకోవాలి. మీ మీద ఏదైనా నింద పడినా కూడాను ఆ యొక్క నిందను నిరూపణ చేసుకుని మాత్రమే అక్కడి నుంచి బయటికి రండి. లేకపోతే గనక ఇది మీ యొక్క వ్యక్తిత్వం కూడా ఒక మాయని మచ్చలాగా పరిణమించే అవకాశం ఉంది. కావున ఈ రోజున తులారాశి జాతకులు తెలివిగా వ్యవహరించండి. ఎదుటి వారి యొక్క ఎత్తులను చిత్తులు చేసే విధంగా ప్రయత్నించండి. భగవంతుని అనుగ్రహం కోసం ఈ రోజున మీరు ఉదయాన్నే ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడే విఘ్నేశ్వరునికి నమస్కరించుకోండి. అలాగే లలిత సహస్రనామ పారాయణాన్ని ఈ రోజున పఠించే బయటికి వెళ్ళండి. అలాగే వీలు కుదిరితే వెళ్లే దారిలో దేవాలయం ఉంటే కాస్తంతసేపు అక్కడ సమయాన్ని గడిపి శివాలయం అయితే గనక ఖచ్చితంగా పరమశివునికి అభిషేకం చేయించుకుని ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు జపించి కాస్తంతసేపు దేవాలయంలో కూర్చొని కష్టాలు రానివ్వకుండా చెయ్యి తండ్రి అంటూ పరమశివుని అనుగ్రహం కోసం ప్రార్థించుకుని అప్పుడే బయటికి వెళ్ళండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.